ప్రస్తుతం Ram Charan డైరెక్టర్ బుచ్చిబాబు డైరెక్షన్లో PEDDI సినిమా చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ మూవీ రూరల్ స్పోర్ట్స్ డ్రామాగా తీస్తున్నారు. అయితే ఈ మూవీపై Ram Charan లండన్లో కామెంట్స్ చేశాడు. లండన్లో మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించేందుకు వెళ్లిన Ram Charan అక్కడ ఫ్యాన్స్తో PEDDI సినిమా అప్డేట్ గురించి చెప్పాడు. ఇక ఇప్పటికే ముప్పై శాతం షూటింగ్ పూర్తయిందని, PEDDI movie రంగస్థలం సినిమా కంటే పెద్దగా ఉంటుందని అన్నారు. దీంతో ఇప్పుడు PEDDI సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. ఇప్పుడు Ram Charan ఈ సినిమాపై ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నాడంటే ఇక ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి విధ్వంసాన్ని సృష్టిస్తుందో అని ఫ్యాన్స్ మాట్లాడుకుంటున్నారు. ఈ మూవీలో janvi kapoor హీరోయిన్గా shiva raj kumar, jagapathi babu ఇతర ముఖ్య పాత్రల్లో నటిస్తున్నారు. ఈ సినిమాకు ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ ఇస్తున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. అలాగే please like, share, subscribe filmi muchatlu channel.